కడప జిల్లా అట్లూరు మండలం కుంభగిరి పంచాయతీ ఎస్ వెంకటాపురం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు అట్లూరు మండలం టీడీపీ యువ నాయకుడు పాలకొండు రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో 300 మందితో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ఎస్ సంజీవిని హాస్పిటల్ వారి సహకారంతో డాక్టర్ అరుణ్జీత్ షాజీ ఎముకల మరియు కీళ్ళ విభాగం సంబంధించి ఉచితంగా పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కుంభగిరి పంచాయతీ టీడీపీ నాయకులు రఘురామిరెడ్డి సుబ్బారెడ్డి, జేసీబీ సుబ్బారెడ్డి, నవీన్ రెడ్డి, శ్రీనివాసులు, సగిలి సుధాకర్ మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పొద్దునే 10 గంటలకి, 10 గంటలకి ఇక్కడికి వచ్చేసింది. ఆటో ఇక్కడికి పంపిస్తా ఆటో. ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని 2 రోజుల పాటు.
అసలు జనం లెక్కలేక లేవు నువ్వు. నాకేం పని లేదు.